ఇలా రౌండ్ కాలర్ వేసేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్ కాలర్ పెట్టి కట్ చేసుకునే డ్రెస్ ఎలా కటింగ్ కుట్టడం చూద్దాం. దీనికోసం ఇలా క్లాత్ వచ్చింది. ఇది పన్నా. ఈ పన్నాలో ఇప్పుడు మనకి ఇట్లా రెండు మడతల మీద వచ్చింది. అంటే డ్రెస్కి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కావాలి కాబట్టి ఇంత వస్తుంది. దీన్ని ఇలా ఉన్నదాన్ని ఇలా విడిగా తీసేసి మొత్తం డ్రెస్ కింద మనం బెల్ ఎంత పెడతామో అంత ఉండేలాగా డబల్ మడత వేసుకోవాలి. అంటే ఇప్పుడు డ్రెస్ వచ్చేసి కింద బెల్ వచ్చేసి 24 ఉంటుంది. ఆ 24కి సగం 12, ఆ 12కి ఒక అంగుళం పావు ఖర్చుకు కలుపుకుని ఇలా మడత వేసుకోవాలి. 12 తర్వాత ఒక అంగుళం పావు, అంటే మొత్తం 13 పావు వచ్చేటట్టు చూసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక పార్ట్. ఇదే రకంగా అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి తీసేసుకోవచ్చు. ఇదే రకంగా మొత్తం ఈ క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసుకుని ఈ కొలత ప్రకారంగా వచ్చేటట్టు కింద కూడా మడతేసుకుని ఇలా. ఇప్పుడు డ్రెస్కి డ్రాయింగ్ వేసేటప్పుడు ముందు మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, డ్రాయింగ్ వేసేటప్పుడు ఇటు పక్కన కింద డ్రెస్కి, ఇటు పక్కన పైన. అంటే ఇప్పుడు మనం ఇలా నుంచున్నప్పుడు మనకి కుడి చేతి పక్కన కింద, ఎడం చేతి పక్కన పైన, ఈ కింద నుంచి ఇలా పైకి పొడవ పెడతాం. ఇది కింద డ్రెస్కి అంటే మన కుడి చేతి దగ్గర, ఇక్కడ నుంచి ఎడం చేతికి వేసే పొడవు, ఇలా ఇటు నుంచి ఇట్లా పొడవ పెడతాం. ఇప్పుడు అది ఎలా అనేది నేను చెప్తాను, డ్రాయింగ్ చూడండి. ఫస్ట్ కింద ఈ రెండు సమానంగా ఉన్నాయో ఒక గీత కొట్టుకోవాలి. తర్వాత ఒక అంగుళం టేప్తో కొలుసుకుని ఇట్లా ఒక అంగుళం వచ్చేటట్టు మార్క్ పెట్టుకుని అక్కడ గీత కొట్టుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి ఇప్పుడు ఈ డ్రెస్ పొడవు వచ్చి 41. ఈ 41కి ఒక అరగంట ఖర్చు కలుపుకుని 41.5 ఎక్కడికి వస్తుందో టేప్ ఇలా పెట్టేసుకుని ఈ పొడవు దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇది కాలర్ డ్రెస్. కాలర్ డ్రెస్కి చంక ఎక్కువ డౌన్ పెట్టుకోవాలి. అది కాలర్ లేనిదైతే చంక డౌన్ తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఇది కాలర్ ఉంది కాబట్టి 7 అంగుళాలు పెట్టుకోవాలి. నడుం 14, కట్స్కి వచ్చేసి 20.5. ఇలా 1 2 3 4, ఈ 4 గీతలు పెట్టేసుకోవాలి అడ్డంగా. ఇక్కడ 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 ఇక్కడ. ఇది పొడవుది, పొడవు ప్లస్ షోల్డర్, ఇదేమో చెస్ట్, ఇది నడుం, ఇది సీటు, అంటే కట్స్ కూడా కలిపి. ఇప్పుడు షోల్డర్ పెట్టేటప్పుడు ఇక్కడ మామూలుగా ఇదే సైజు డ్రెస్ కుట్టేటప్పుడు మామూలు నెక్ అయితే 2.5 పెడతాం, దీనికి 3.5 పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్కి 7.5 పెట్టుకోవాలి. మామూలు షోల్డర్ అయితే 6.5 సరిపోద్ది. ఇదే రకంగా రెండో గీత దగ్గర కూడా ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి.
తర్వాత చెస్ట్ ఈ డ్రెస్కి 19, 19లో సగం 9.5, అంటే డబల్ మడత మీద ఉంది కాబట్టి 9.5, ఒక అంగుళన్నర ఖర్చుకి. నడుము వచ్చేసి 16.5 అంటే 8.25, 8.25 పెట్టి ఒక అంగుళం పావు ఖర్చుకి. ఇక్కడ వచ్చేసి 20.5 అంటే 10.25, 10.25 పెట్టి ఒక అంగుళం ఖర్చుకి. కింద 12 చెప్పాం కదా ఇందాక, ఆ 12 పెట్టి ఒక అంగుళం. ఇప్పుడు ఇటు మొత్తం డ్రాయింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ చంకది, తర్వాత మెడకి, తర్వాత చెస్ట్ దగ్గర నుంచి నడుం దగ్గరికి, తర్వాత నడుం దగ్గర నుంచి సీట్ దగ్గరికి, ఆ తర్వాత ఈ కింద మనం బెల్ పెడతాం కదా, ఆ కింద పెట్టిన లూజ్ దగ్గరికి ఇలా షేప్ డ్రాయింగ్ చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ రెండు షోల్డర్ సమానం కట్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండిట్లో ఫ్రంట్ వరకు పైకి తీసుకుని ఇలా కొంచెం ఎక్కువ డౌన్ చేసుకోవాలి. బ్యాక్ ఇంత తీయకూడదు, బ్యాక్ వచ్చేసి తక్కువ చేసుకుంటాం. ఇలా కట్ చేసుకుని మళ్ళీ సైడ్ రెండు సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ నెక్ దగ్గరది గుర్తు కోసం ఇలా ఘాటు పెట్టుకోవాలి. సైడు, నడుం దగ్గర, కట్స్ దగ్గర. ఇలా అయిపోయాక కింద ఈ సమానంగా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా రానిచ్చి కొంచెం ఇలా తిప్పుకోవాలి. అప్పుడు కింద ఇలా వస్తుంది. అది సమానంగా ఉంటే కింద దిగిపోయినట్టుగా అనిపిస్తాయి కట్స్ కుట్టేసిన తర్వాత, అందుకని. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేయండి రెండు పార్ట్లు. ఇది స్కూల్ డ్రెస్సులకి రౌండ్ కాలర్ వాడతారు. ఆ రౌండ్ కాలర్ కోసం ఇలా గీత గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 5 అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కాలర్ వస్తుంది. దీనికి కాలర్ వేసాక ఎక్కువ పట్టదు కాబట్టి కిందకి ఒక 4 అంగుళాలు ఓపెన్ పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఓపెన్కి మళ్ళీ క్లాత్ కుట్టుకోవాలి, ఇక్కడ కాలర్ వేసుకోవాలి. అది ఎలాగో మీకు ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయిపోయినాయి. తర్వాత హ్యాండ్స్, ఈ మిగిలిన వేస్ట్లో హ్యాండ్స్ తీసుకోవాలి. దీనిలో వచ్చేసి హ్యాండ్స్ ఇలా పెట్టుకుని ఇటు సైడ్ ఈ అంచు సైడ్ అంచు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని కింద మనం మడగటం కోసం ఒక 3/4 ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చేయి పొడవు వచ్చేసి 8 అంగుళాలు, ఖర్చుతో 8.5 పెట్టుకోవాలి.
ఇక్కడ నుంచి పొడవు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కిందకి 3 అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. ఇది కాలర్ డ్రెస్ కాబట్టి 3 అంగుళాలు పెడుతున్నాం. అదే కాలర్ లేకుండా మామూలుది అయితే ఇంకెక్కువ పెట్టుకుంటాం 3.25 దాకా. ఇప్పుడు పైన వచ్చేసి 7.25, 7.5 పెట్టాం. అంటే చంక కన్నా ఒక అంగుళం ఎక్కువ పెట్టుకోవాలి. కింద వచ్చి చేయి లూజు 5.5, 5.5 ఒక అంగుళన్నర ఖర్చుకి ఇట్లా వేసుకుని ఇట్లా గీసుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేతులు ఇలా ఇక్కడ సెంటర్ సైడ్ డాట్ పెట్టుకున్న తర్వాత ఇలా తీసుకుని ఈ రెండు చేతులు ఈ మడత మీద ఇలా ఉంచేసి ఒక సైడ్ అటైనా ఇటైనా కొంచెం డౌన్ తీసుకోవాలి. ఇట్లా ఆ డౌన్ తీసుకున్నది ఫ్రంట్ పక్కకి వచ్చేలా కుట్టుకోవాలి, ఎదురు పక్కకి వచ్చేలాగా. అందుకు గుర్తుగా ఇక్కడ పెట్టుకున్నాం. చేతులు కూడా అయిపోయినాయి. ఇంక ఇప్పుడు దీన్ని కాలర్ కట్ చేసుకోవాలి. ఈ కాలర్ కోసం వేస్ట్ తీసుకుని దీని కాలర్ ఎక్కడ వస్తే చూసుకుని అక్కడ అతికించుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్లో అతికించుకోవచ్చు. దీనిలో కాలర్ అతికించుకోవాలి. ఇప్పుడు ఈ కాలర్ ఎలా కట్ చేసుకోవాలి నేను చూస్తాను. కాలర్ కట్ చేసుకోవడం కోసం ఇలా 20 అంగుళాల ఇలాగ ముక్క తీసుకోవాలి. దీనికి మందంగా ఉండే బకరం వేసుకుంటే బాగుంటుంది, ఒకవేళ లేకపోతే పలచడిదైనా వేసుకోవచ్చు. ఇలా 20 అంగుళాలు తీసుకుని 10 అంగుళాలు వచ్చేలాగా డబుల్ మడత తీసుకుని దీనికి అంగుళానికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసి తర్వాత ఇందాక మనం షోల్డర్కి ఎంత పెట్టాము, 3.5 పెట్టాం కదా నెక్ దగ్గర, ఆ 3.5కి ఇంకో పావు ఇంచు కలిపి 3.75కు ఒక మార్క్ పెట్టుకోవాలి. అంటే ఇంత లెక్క బ్యాక్ పార్ట్ వచ్చినట్టు, బ్యాక్ పార్ట్కి కాలర్ వచ్చినట్టు. ఇక్కడ నుంచి నెక్ మనం ఎంత డౌన్ పెట్టుకున్నాం, 5 పెట్టాం, దానికి అరంగుల ఖర్చుతో 5.5 పెట్టుకోవాలి. ఇక్కడికి కాలర్ డౌన్ ఇది. ఆ తర్వాత ఇక్కడ నుంచి వెడల్పు మనం షోల్డర్కి ఎంత పెట్టాం, 3.5 పెట్టాం, ఒక పావు ఇంచు ఖర్చుతో 3.75 పెట్టుకోవాలి. ఇలా గీసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా గీసుకోవాలి కాలర్కి. ఇది బయట సైడ్, లోపల సైడ్ ఈ అంగుళం వెడల్పు వచ్చేలాగా ఇలా రావాలి. ఇది బయట సైడ్ ఇలా ఒక అంగుళం ఇలా ఎక్స్ట్రా పెట్టుకుంటే తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. కాలర్ వేసాక ఎక్స్ట్రా ఉన్నప్పుడు ముందైతే వేస్తే ఒకసారి తగ్గొచ్చు, ఖర్చులు కొంచెం అటు ఇటు అయితే తగ్గుద్ది కాలర్, అందుకే కొంచెం ఎక్కువ ఉంచుకోండి ఇలాగా. ఇక్కడ కరెక్ట్, ఇది కొంచెం ఎక్స్ట్రా. ఇలా బయట సైడ్ కట్ చేసుకున్నాక ఇప్పుడు లోపల సైడ్ కూడా ఇలా కట్ చేసుకుని తీసుకోండి. ఇలా రౌండ్ కాలర్ వేసేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. కొన్ని చైనీస్ కాలర్ అని హాఫ్ కాలర్ ఉంటే అది వేరే మోడల్, దీనిలా కాదండి, అది వేరే కట్ చేసుకోవాలి. అది ఈసారి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇప్పుడు దీన్ని ఐరన్ బాక్స్ అతికించేసుకుంటే నీట్గా ఉంటుంది. దీని మీద ఇలా అతికించేసుకోవాలి. దీన్ని ఐరన్ బాక్స్ హీట్ అయ్యాక అతికించేసుకుందాం. ఈలోపు మీకు దీనికి ఏదైనా పట్టీలు కట్టాలి కదా, ఆ పట్టీలకి ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇంత 4 అంగుళాలు ఓపెన్ పెట్టాం ఫ్రంట్. ఆ 4 అంగుళాల ఓపెన్ కోసం ఇప్పుడు ఈ టాప్లో ఇలా మిగిలింది కదా వేస్ట్, దీనిలో నిలువుగా తీసుకుంటే బాగుంటుంది. ఈ అంచు తీసేద్దాం. అంచు తీసి ఇలా 2.5 వెడల్పు వచ్చేలాగా ఒక ముక్క తీసుకోవాలి. ఈ 2 ముక్కలు కావాలి. ఈ 2 ముక్కలు ఎంత బాడు ఉండాలంటే 6.5 ఉండేలాగా చూసుకోండి. ఇలా 6.5 లేదా ఒక 7 ఉన్నా పర్లేదు, అంతేం తగ్గకుండా చూసుకోండి. ఇలా తీసుకోవాలి 2 ముక్కలు. ఈ 2 ముక్కలు ఎదురు పట్టీ కట్టుకోవడానికి, హుక్స్లు పెట్టుకోవడానికి, పట్టీ కట్టడానికి. ఓకే అండి, ఇప్పుడు ఇస్త్రీ పెడితే అతికిచ్చేసి మీకు డ్రెస్ కుట్టడం కూడా చూపిస్తాను. ఇది ఇలా పెట్టేసి దీని మీద ఎక్కువ హీట్ ఉంది అతుక్కుపోద్ది అని అనుమానం ఉంటే ఒకసారి పేపర్ పెట్టేసుకుంటే, న్యూస్ పేపర్ ఏదైనా పెట్టేసుకుంటే బాగుంటుంది. లేదా లైనింగ్ పార్ట్ ఉండి డబల్ వేసుకున్న కాటన్ అంటే హీట్ ఎక్కువ ఉన్నా అతుక్కోదు, అందుకే కాటన్ పెట్టుకోవాలి. ఒకవేళ లేకపోతే న్యూస్ పేపర్ తీసుకుని ఈ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పేపర్ వేసి ఇట్లా అతికిస్తే ఎక్కువ హీట్ ఉన్నప్పుడు క్లాత్ అతుక్కోకుండా మనకి ఆ బకరం ఒకటే అతుక్కుంటుంది. ఇంకోటి మీకు బకరం అతికించడం నేను చెప్పలేదు. బకరానికి ఒక సైడ్ గమ్ము ఉంటుంది, ఆ గమ్ము కింద పక్కకి వెళ్ళేలాగా అతికించాలి. అది ఒకవేళ మర్చిపోయి రివర్స్ అతికిస్తే ఇస్త్రీ పెట్టి అతుక్కుంటుంది, మళ్ళీ ఇస్త్రీ పెట్టి అది క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుంది మనకి. ఇంకా కాలు అతికించుకోవడం అయిపోయిందండి.